హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాము. మా Sriyanshi పాప చూడండి రెడీ అయ్యి ఊరు బయలుదేరిపోతుంది. ఇంకా వాళ్ళ నాన్న అయితే దీనికి చాలా జాగ్రత్తలు చెప్పేస్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ టైము నేను లేకుండా అయితే మా Sriyanshi పాప ఊరు వెళ్తుంది. ఇంకా వాళ్ళ నాన్న దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకుని వెళ్ళిపోతుంది. అసలు ఈ Sriyanshi పాప ఈ ఊరు వెళ్ళాల్సిన అవసరం ఏముంది చెప్పండి? కావాలని ఇంకా అమ్మ మా నాన్నగారు వెళ్తుంటే వాళ్ళ వెనకాల అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోతుంది అనమాట. నాకు కూడా దండం పెట్టేస్తుంది. ఎంతసేపు అడిగానో వద్దు వెళ్ళకు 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 అని చెప్పేసి గోల గోల అసలు నార్మల్గా పెట్టలేదు. నేను షార్ట్ వీడియో షేర్ చేస్తాను, అందులో ఎంతలా గోల పెట్టిందో ఏడ్చిందో మీకు కనిపిస్తుంది. ఏడ్చిందంతా లాంగ్ వీడియో అయితే తీయలేదు. సో ఇంకా నాకు కూడా ఇక్కడ ముద్దులు పెట్టేసి అయితే వెళ్తుంది బన్నీకి. ఇంకా అందరికీ బాయ్ చెప్పేసి అయితే వెళ్తుంది అనమాట. ఇంకా అమ్మ కొంగు పట్టుకుని అలా తిరుగుతూనే ఉంది, ఎక్కడ ఉంచేస్తారా ఇంట్లో తీసుకెళ్లరా అని చెప్పేసి. అయితే ఫస్ట్ టైం అంత దూరం వెళ్ళిపోతుంది నన్ను వదిలేసి. నాకు చాలా బాధ అనిపించేసింది అసలు, ఫుల్ ఏడుపు వచ్చేసింది, ఏడ్చేసాను కూడా. ఇంకెలా బయలుదేరిపోతుందో చూడండి అసలు ఆగకుండా. ఒక పక్కనేమో తుఫాన్ అంటున్నారు, బయట చల్లటి గాలులు అనమాట. హాలిడేస్ కూడా ఇచ్చారు 18th 19th మా పిల్లలిద్దరికీ కూడా. సో అస్సలు ఆగమంటే ఆగట్లేదు. ఎందుకే బాబు నువ్వు ఇప్పుడు అంత దూరం ఆ చలిలో పడంటే వినకుండా బయలుదేరుతుంది. ఇంకా మేము కూడా బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నామండి దింపడానికి. ఇంకా షాప్కి వచ్చి డైపర్స్ చూస్తున్నానేంటా అనుకుంటున్నారా? యాక్చువల్గా మా Sriyanshi పాప ఏమి డైపర్స్ వేసుకోదండి. కాకపోతే అక్కడికి వెళ్ళేటప్పుడు బస్సులో వెళ్తున్నారు, వచ్చేటప్పుడు ట్రైన్లో వస్తారు. ఇంకా వాష్రూమ్స్ దగ్గర బస్సులో అయితే అసలు వాష్రూమ్సే ఉండవు. అది పిల్లలు ఎప్పుడు వాష్రూమ్ అంటారో తెలియదు కదా. ఇంకా Sriyanshi పాపకి 5 ఇయర్సే కాబట్టి ఫోన్లో డైపర్ అయితే సరిపోతుంది కదా అని చెప్పి సేఫ్ సైడ్ కోసం ఒక 4 డైపర్లు అయితే కొనిస్తున్నాను అనమాట. అసలు ఎక్కువగా ఊర్లో వెళ్ళడం అనేది మేము చాలా తక్కువేనండి. సమ్మర్ హాలిడేస్లో మొన్న వెళ్ళాము, అది కూడా లాస్ట్ 2 ఇయర్స్గానే ఇయర్లీ వన్స్ అలా వెళ్తున్నాం, 2-3 ఇయర్స్గా. అంతకుమించి ఇదివరకు అయితే అసలు పెళ్ళైన తర్వాత 6.5 ఇయర్స్ దాకా ఏ ఊరు వెళ్ళలేదు. మా పెళ్ళి 8 ఇయర్స్ అవుతుంది. ఇంక ఈ మధ్యనే అప్పుడప్పుడు ఏదైనా అవసరం ఉంటే ఊరు వెళ్తున్నాం అనమాట. ఇంకా బస్సులో తింటుంది కదా అని లేస్ ప్యాకెట్స్ కూడా తీసుకున్నాను. 4 డైపర్లు తీసుకున్నాను అనమాట. ఎప్పుడైనా అదే బస్సులో పడుకునేటప్పుడు కానీ ట్రైన్లో వచ్చేటప్పుడు ట్రైన్లో వస్తారు, వెళ్ళేటప్పుడు బస్సులో వెళ్తున్నారు. ట్రైన్లో పడుకున్నప్పుడు కానీ ఇబ్బంది అవ్వకూడదని చెప్పేసి ఆ 4 డైపర్లు తీసుకున్నాను. లేదంటే డైపర్లు మానేసి, అసలు డైపర్లు మానేసి మా పిల్ల ఎన్నో 3 ఇయర్స్కే మానేసింది అనమాట, ఇప్పుడు కాదు. అయితే అమ్మ మా నాన్నగారు అయితే చిన్న పని ఉండి హైదరాబాద్ వెళ్తున్నారండి. ఈ Sriyanshi పాప ఎందుకే అంత దూరం అంటే అస్సలు వినట్లేదు, అమ్మని పట్టుకుని వదలలేదు అసలు. వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటే ఊటీ అలా వెళ్ళాం కదండి లాస్ట్ సమ్మర్ హాలిడేస్కి, అలా ఊరెళ్ళి ఎంజాయ్ చేస్తారనుకుని బయలుదేరుతుంది ఇది. లేదే బాబు వాళ్ళేదో పని మీద వెళ్తుంటే నువ్వేంటని. ఇంకా నేను చాలాసేపు బ్రతిమాలాను, నా జుట్టు పీకేసింది, ఇంకా పిచ్చి పిచ్చిగా చేసేసి ఏడ్చేసి మొత్తానికైతే బయలుదేరిపోతుంది అనమాట. ఇంకా నాకేమో ఫుల్గా ఏడుపు వచ్చేసింది.
ఎలా అని చెప్పేసి అనమాట. అసలు ఎప్పుడూ పుట్టినప్పటి నుంచి ఎప్పుడు వేరే ఊరు పంపించలేదు. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటారు 2-3 రోజులు. కాకపోతే ఏంటంటే 1 డే ఓకే, కానీ ఒకవేళ 2-3 డేస్ ఉంటే నేను మధ్యలో వెళ్ళి చూస్తూనే ఉంటాను అనమాట. రోజుకి ఒకసారైనా చూస్తే నేను ఒక 2-3 డేస్ ఉంటారు వాళ్ళు, 3 డేస్ 4 డేస్ కూడా ఉంటారు అమ్మ వాళ్ళ ఇంట్లో. బట్ నేను వెళ్ళి చూసి వస్తూ ఉంటాను. వాయిస్ ఓవర్ ఇస్తుంటే మెసేజెస్ వచ్చేస్తున్నాయి, ఇగ్నోర్ చేయండి. ఇంకా అలాగా ఎమోషనల్గా అయితే Sriyanshi పాపకి సెండ్ ఆఫ్ ఇస్తున్నాము. అది మాత్రం ఫుల్ హ్యాపీగా ఉంది. ఈ 2 డేస్ ఎప్పుడు గడుస్తాయా ఏంటా అని చెప్పేసి అనమాట. వాళ్ళు 21st మళ్ళీ రిటర్న్ అయిపోతారు. ఈ వీడియో వచ్చేసరికి మా Sriyanshi పాప రిటర్న్ కూడా అయిపోతుంది. సో చూపిస్తాను, మొత్తం వ్లాగ్ అంతా చూస్తూ ఉండండి, మొత్తం షేర్ చేశాను అన్నీ. ఇంకా నాకైతే ఏడుపు వచ్చేసింది. మా హస్బెండ్ ఏమో ఎవరైనా వెళ్ళినప్పుడు అలా ఏడవకూడదు అన్నారని చెప్పేసి నేనైతే కంట్రోల్ చేసేసుకున్నాను అనమాట. సో ఇంకా నాకు నోము కోసం కావాల్సినవన్నీ కూడా తీసుకున్నాను. ఇక్కడ పువ్వులు, అరటిపళ్ళు, ఇలా సంథింగ్ ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. పూజ ఉంటుంది కదా నెక్స్ట్ డే, ఇంకా పూజ కోసం అయితే మొత్తం అన్నీ తీసుకున్నాను. ఇంకా పిల్లలకైతే నెక్స్ట్ డే హాలిడే అని చెప్పేసి పెట్టేశారనమాట మెసేజ్. 19th కూడా ఇచ్చారు, 18th కూడా ఇచ్చారు మా పిల్లలకి హాలిడేస్. 2 డేస్ అయితే హాలిడేస్ ఇచ్చారు. సో మా ఆశ్రిత్ బాబు అయితే Sriyanshi పాప లేదని 20th కూడా మానేశాడు అనమాట స్కూల్ అయితే. ఇంకా 21stని మాత్రం నేను ఎలాగైనా పంపించేయాలని చెప్పి 21stకి మా పిల్ల కూడా దిగిపోతుంది ఊర్లో. సో 2 డేసే కదా ఊరు వెళ్ళింది. ఇంకా ఎలా అసలు మాన్పించకూడదని చెప్పి నేను పంతం పట్టి ఇంకా 20 ఈవినింగ్ అయితే మా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఆశ్రిత్ని తీసుకుని వెళ్ళిపోయాను నేను. సో ఇంక ఇక్కడైతే పడుకుంటున్నాము. ఒకరోజు అయితే అక్కడే పడుకున్నాను అమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళు వెళ్ళాక. తర్వాత అయితే ఇంక బయలుదేరిపోయాను. సో మా ఆశ్రిత్ బాబుకి అసలు ఏమీ పట్టట్లేదు. ఒక పక్కన వాళ్ళు ఊరు వెళ్ళారా ఏంటి ఏం అవసరం లేదు, ఇంకా మంచిగా ల్యాప్టాప్ చూస్తూ హాయిగా అందులో బొమ్మలు పెట్టుకుని చూస్తూ ఎంజాయ్ చేస్తూ పడుకున్నాడు అనమాట. నా వాచ్తో వాడి వాచ్తో ఆడుతున్నాడు. మా Sriyanshi పాప ఊరు వెళ్ళడమేమో కానీ నాకు అసలు వీడియోసే రికార్డ్ చేయాలనిపించలేదండి. అస్సలు ఇంట్రెస్ట్ రాలేదనమాట ఆ 2 డేస్ కూడా జర్నీకి. అండ్ వాళ్ళు అక్కడ ఉండేది ఏం లేదు, ఒక్కరోజే ఉంటారు వాళ్ళు అక్కడ. బట్ జర్నీ కూడా ఉంటుంది కదండి. ఇంకా 2 డేస్ కూడా నాకు మనశ్శాంతి లేదు. వ్లాగ్స్ ఎక్కువగా షూట్ చేయలేదు, వీడియోస్ కూడా పెద్దగా ఏమీ షూట్ చేయలేదు. ఇంకా పూజ అది చేసుకున్నాను కానీ అది కూడా నేనేమి వీడియో అయితే రికార్డ్ చేయలేదన్నమాట. ఈ శారీ అయితే కట్టుకున్నాను పూజకి. సో మార్నింగ్ 5కి లేచాను, 5కి లేచి అయితే రెడీ అయ్యా. ఇంకా అమ్మమ్మ వచ్చింది కదా సాయం ఉండడానికి, అమ్మమ్మ నేను అయితే సాయం పడుకున్నాం బన్నీకి. నెక్స్ట్ డే అయితే అమ్మమ్మే పడుకుంది, వాళ్ళ అమ్మ వాళ్ళు రిటర్న్ అయిపోయేసరికి అమ్మమ్మే పడుకుంది. ఇంకా ఈ 2 నైట్స్ కూడా అలా జరిగిందనమాట, 2 డేస్ కూడా. సో ఇక్కడ అమ్మమ్మ అయితే నాకు పూజకి అన్నీ కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి ఇచ్చిందనమాట. పూజ అయితే చేసుకున్నాను. శ్రావణ మంగళవారాలు 4 వీక్స్ కూడా కంప్లీట్ అయిపోయాయండి. ఈసారి అయితే లాస్ట్ వీక్ పూజ చేయకపోయేసరికి 40 మెంబర్స్కి వాయినాలు ఇవ్వాల్సి వచ్చింది. 40 మెంబర్స్కి కూడా వాయినాలు అయితే ఇక్కడ అన్నీ కూడా ప్రిపేర్ చేసిందనమాట.
ఇంకా అలాగా 2 డేస్ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. అంటే ఫస్ట్ మా Sriyanshi పాప వెళ్ళే రోజు, మళ్ళీ థర్డ్ డే అనమాట ఆ వ్లాగ్ అయితే షూట్ చేశాను. మధ్యలో 2 డేస్ ఏం తీయలేదు వ్లాగ్స్. ఇక్కడ మా ఆశ్రితని తీసుకుని ఇంటికి వచ్చేసామని చెప్పాను కదా, మా Sriyanshi వాళ్ళైతే దిగిపోయారు. నాకు కాల్ వచ్చింది మార్నింగ్, ఇలా వచ్చేసాము అని చెప్పేసి అనమాట. Sriyanshi రాగానే పడుకుందంట. ఇంకా ఆశ్రితని అయితే స్కూల్కి పంపించేస్తున్నానండి. అప్పుడే వచ్చింది కదా, అది ఎలా వెళ్తుంది, ఇంకా వెళ్ళలేదు కదా, మళ్ళీ టైర్డ్ అవుతుందని చెప్పేసి తీసుకెళ్ళట్లే. అండ్ ఈరోజైతే మాకు చిన్న ఫంక్షన్ కూడా ఉందండి, ఫంక్షన్కి వెళ్ళేది ఉంది. సో ఆశ్రితని స్కూల్కి పంపించేసి క్యారేజ్ కూడా ఇచ్చేసి వాడికి మేమైతే వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా సేమియా ఉప్మాకైతే రెడీ చేస్తున్నాను. ఈ మధ్య నేను చాలా లేజీ అయిపోతున్నాను, ఎందుకో తెలియట్లేదు నాకు. పాస్ట్ 1 వీక్గా అనమాట. అసలు ఏ పని సరిగ్గా చేయాలనిపించట్లే, ఏంటో చిరాకు వచ్చేస్తుంది నాకైతే మాత్రం. అయినా తప్పదు కదా. ఇంకా రీల్స్ కూడా నేను అలా స్టాక్ పెట్టుకున్నాను, మొన్నటిదాకా మెయింటైన్ చేశాను అనమాట. ఒక 5 వీడియోస్ 4 వీడియోస్ ఎక్స్ట్రానే ఉంచుకుని దాన్ని ఎప్పుడు తీసుకుని. ఇప్పుడు రీల్స్ కూడా ఆఖరికి వచ్చేస్తున్నాయి, మొత్తం అన్నీ అయిపోయాక మళ్ళీ షూట్ చేస్తున్నాను. ఏంటో కొంచెం బద్ధకంగా అవుతుంది, హెల్త్ కూడా ప్రాబ్లం, హెల్త్ కూడా ఇష్యూస్ వస్తున్నాయి. కామెంట్స్ కూడా పెడుతున్నారు కదా, ఆ మధ్యన హెల్త్ బాగాలేదని వీడియో పెట్టారు కదా, ఇప్పుడు ఎలా ఉందని చెప్పేసి. ఓకే అండి, బాగానే ఉంది. మళ్ళీ నాకు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఈ రోజు కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్గా అనిపిస్తుంది బయట క్లైమేట్ బట్టి, బట్ హెల్త్ అయితే ఓకే, మెడ నొప్పి అయితే తగ్గిందనమాట. చాలా thanks అంత కేర్ చూపిస్తున్నందుకు నా పైన. అండ్ తర్వాత అయితే ఇదిగోండి మా ఆశ్రిత్కి సేమియా అయితే ఫ్రై చేస్తున్నాను కదా, ఇంకా ఆశ్రిత్కి మాకు ఉప్మా అయితే సేమియా ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా అత్తయ్య గారు అయితే మార్నింగ్ వెళ్ళిపోయారు ఫంక్షన్కి 8:30 ఆ టైంకి. మా ఆశ్రిత్ ఈరోజు వెళ్ళేసరికి 9 దాటిపోయింది అనమాట. 9:15 ఆ టైంకి అయితే స్కూల్కి వెళ్ళాడు. సో ఇంకా ఏం చేస్తాను చెప్పండి, ఏడుస్తూ వెళ్ళాడు, చెల్లి రాలేదు చెల్లి రాలేదని చెప్పేసి. అప్పటికి వాళ్ళ చెల్లి దిగిపోయింది ఊరు. బట్ ఏంటంటే ఇంకా నైట్ అంతా కూడా జర్నీ చేసి వచ్చింది కదా, ట్రైన్లో ఏం పంపిస్తాం అనేసి అమ్మ పడుకోబెట్టేసింది అనమాట. సరే ఇంకా అని చెప్పేసి మాతోటి అయితే ఫంక్షన్కి తీసుకెళ్దాం అనుకుంటున్నాం. ఇంకా నేను చూడలేదు మా Sriyanshi పాపని. నేను వెళ్ళగానే పరిగెట్టుకుంటూ నా దగ్గరికి వచ్చేసింది అనమాట, అమ్మ అనుకుంటూ. అప్పటికి డ్రాయర్తో ఉంది, అందుకనేసి వీడియో తీయలేదు నేను. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా ఆశ్రిత్ బాబు ఏడ్చేస్తున్నాడు అనమాట. ఇంక వెళ్ళరా స్కూల్కి అంటుంటే మొహం అలా పెట్టేశాడు. వాళ్ళ చెల్లి లేదు కదా, ఇంక వీడికి కూడా ఇంట్లో కూర్చుని నాటకాలు ఆడాలని ఉంది. వద్దేం అవసరం లేదు వెళ్ళిపో నువ్వు స్కూల్కి అని చెప్పేసి పంపించేస్తున్నాను. ఇంట్లో కూర్చుంటే ఏముంటుంది చెప్పండి. అప్పటికే 1 డే మానేశాడు, 1 డే అనవసరంగా వేస్ట్ అయిపోయింది. ఇంకా అందుకనేసి ఇంకా 2 డేస్ మానేసినట్టు అయిపోద్దని వెళ్ళిపోమని చెప్పాను అనమాట. ఇంకా ఫంక్షన్కి వెళ్ళేది ఉందన్నాను కదా, అందుకనేసి అయితే ఇలా రెడీ అవుతున్నా. నార్మల్గా డ్రెస్ వేసేసుకున్నాను అనమాట, శారీ కట్టుకున్న టైం లేదు. క్యారేజ్ అయితే కొంచెం లేట్గా ఇచ్చాను, అంటే అదే లేట్ అంటే మార్నింగ్ ఇవ్వలేదు, మధ్యాహ్నం 12 గంటలకు పంపించాను. డైలీ మార్నింగ్ ఇచ్చేస్తున్నా కదా. సో ఇలా అయితే సింపుల్గా రెడీ అయ్యా అనమాట. ఈ డ్రెస్ నేను వచ్చేసి ట్రెండీ కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. కామెంట్ సెక్షన్లో వీలైతే నెంబర్ ఇస్తా వాళ్ళది, కాంటాక్ట్ నెంబర్.
నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. మీకు అంటే ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే. క్వాలిటీ బాగుంది.
ఆశ్రిత్ బాబుని అయితే స్కూల్కి పంపించేశానండి. వాడేమో ఫుల్గా ఏడుస్తూ వెళ్ళాడు అనమాట. అంటే Sriyanshi పాప రావట్లేదు కదా, ఇంకా వాడు చాలా దుఃఖం తనుకొచ్చేస్తుంది అనమాట. క్లాస్ రూమ్ దాకా వాళ్ళ నాన్న లేట్గా వెళ్ళాడు, 9 దాటాక వెళ్ళాడు వెళ్ళడం కూడా. సో వాళ్ళ నాన్న దింపారనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వాడికి క్యారేజ్ వండేసి పంపించాను, ఆయన వెళ్ళి బాక్స్ చేస్తారు. ఇప్పుడైతే మేము ఇంకా ఫంక్షన్కి వెళ్తున్నాం అనమాట. మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య గారు వాళ్ళ బాబుది బారసాలు ఉంది. సో ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. పదండి, బాయ్ బాయ్.
ఎవరు వచ్చారో చూసారా? Sriyanshi పాప. ఇంకా మేము వెళ్ళి దాన్ని కూడా పంపించండి అని చెప్పేసి అంటే అమ్మ వాళ్ళు అయితే వెంటనే ఒక డ్రెస్ అయితే వేసారనమాట. దానికి తీసుకెళ్తున్నాము. ఇంకా హెయిర్ అది ఏం సెట్ చేయలేదు, ఎందుకంటే అప్పటికే మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయింది. ఆశ్రిత్కి అలా క్యారేజ్ ఇచ్చేసి ఇలా బయలుదేరుతున్నాం అనమాట. సో ఇంక అప్పటికే లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి జస్ట్ ఏదో ఒక డ్రెస్ అయితే వేసేసుకుని చెప్పులు వేసుకుని అయితే బయలుదేరిపోతుంది అనమాట. మా Sriyanshi పాపకి ఎక్కడికైనా వెళ్ళడం అంటే అసలు ఎంత ఇంట్రెస్ట్, ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా ఊర్లు కానీ అంటే ముందు ఉంటుంది అనమాట. ఇంకా మేము ఎక్కడికైనా రీల్స్కి వెళ్తున్నా సరే మా ముందే పరిగెట్టేస్తుంది. రీల్స్కి అయితే మా Sriyanshi లేకుండా అసలు వెళ్ళనే వెళ్ళను నేను. అందుకే మేము వచ్చింది బార్సాల్ ఫంక్షన్కి అని చెప్పాను కదా. ఇంకా బాబునైతే చూసేసి మేము అక్కడ అక్షింతలు వేసేసి భోజనం అయితే చేస్తున్నాం అనమాట ఇక్కడ. సో ఈరోజు స్పెషల్స్ వచ్చేసి బిర్యానీ, పులిహోర. ఫంక్షన్ అంటే తెలిసిందే కదా, అన్ని రకాలు పెడతారు కదా. సో భోజనం అయితే చేసేసాము. చేసిన తర్వాత ఇదిగోండి మా Sriyanshi పాప అయితే మోక్ష వాళ్ళతో కాసేపు ఆడుకుందనమాట. తర్వాత ఇంకా మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. ఫంక్షన్ అయితే బాగా జరిగింది. బట్ అంటే మేము వెళ్ళేసరికి బాగా లేట్ అయింది, అప్పటికే చాలా వరకు అయిపోయింది అనమాట. మేము లాస్ట్లో వెళ్ళాము. సో ఇంతే ఈ వ్లాగ్. మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మన ఛానల్ పైన కన్నేసి.